నమస్తే, నేను మీ దేవరాజ్ని. Welcome to doctor insurance channel. ఈరోజు మనం రివ్యూ చేయబోతున్న పాలసీ వచ్చేసి Niva Bupa వారి Aspire policy గురించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా మాట్లాడదాం. సో దీంట్లో ముఖ్యంగా సిక్స్ పాయింట్స్ హైలైట్ ఉన్నాయి. ఆ సిక్స్ పాయింట్స్ వచ్చేసి మనకి మిరాకిల్ బెనిఫిట్, ఇది డెలివరీని కవర్ చేస్తుంది, డీటెయిల్గా మాట్లాడదాం మనం. సెకండ్ వన్ వచ్చేసి booster plus, and third one వచ్చేసి ఫాస్ట్ ఫార్వర్డ్, ఫోర్త్ వన్ వచ్చేసి lock the clock plus, and fifth one వచ్చేసి cash back, and sixth one వచ్చేసి బార్డర్లెస్. సో వీటి గురించి మనం వీడియోలో డిస్కషన్ చేద్దాం డీటెయిల్గా. అలాగే దీంట్లో ఫీచర్స్ అండ్ బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయి రెగ్యులర్గా, సో వాటి గురించి కూడా మనం వీడియోలో డిస్కషన్ చేద్దాం. సో లేట్ చేయకుండా మనం వీడియోలకి వెళ్ళిపోతాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకి age of entry. So adult age వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు పాలసీ తీసుకోవచ్చు. ఒకవేళ మీకు చిల్డ్రన్స్ ఉంటే నైంటీ వన్ డేస్ నుంచి థర్టీ ఇయర్స్ వరకు వాళ్ళకి పాలసీ తీసుకోవచ్చు. ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ తర్వాత వాళ్ళకి స్ప్లిట్ చేసి సపరేట్గా పాలసీ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి పాలసీ టర్మ్. మీరు ఒకేసారి పాలసీని వన్ ఇయర్కి, టూ ఇయర్స్కి, త్రీ ఇయర్స్కి ఒకేసారి తీసుకోవచ్చు. ఇలా టూ ఇయర్స్కి అండ్ త్రీ ఇయర్స్కి తీసుకోవడం వల్ల ఒకేసారి మీకు ఎక్స్ట్రాగా డిస్కౌంట్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి వెయిటింగ్ పీరియడ్స్. సో మీరు ఇనీషియల్ వెయిటింగ్ పీరియడ్ వచ్చేసి థర్టీ డేస్ ఉంటుంది. అంటే మీరు పాలసీ తీసుకున్న తర్వాత థర్టీ డేస్ పూర్తయిన తర్వాతనే మీకు పాలసీ అనేది స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ వెయిటింగ్ పీరియడ్ వచ్చేసి మనకి specific diseases. So specific diseases ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చూడండి, మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. సో ఇది టూ ఇయర్స్ ఉంటుంది. అలాగే మీరు పాలసీ తీసుకోక ముందుకు మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని త్రీ ఇయర్స్ తర్వాత కవర్ చేస్తారు, వాటిని పీఈడి అంటారు. సో ఇది వెయిటింగ్ పీరియడ్కి సంబంధించింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులో ఫోర్ వేరియంట్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి gold variant and diamond and platinum and titanium. So వీటికి డిఫరెన్స్ ఏంటిది అనేది మనం పాలసీలో డీటెయిల్గా మాట్లాడదాం. సో ఇప్పుడు మనం పాలసీ బెనిఫిట్స్ గురించి డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకి సమ్ ఇన్సూర్డ్. మీరు ఎంతవరకు పాలసీ తీసుకోవచ్చు అంటే త్రీ ల్యాక్స్ నుంచి మొదలు పెడితే వన్ క్రోడ్ వరకు మీరు పాలసీ తీసుకోవచ్చు. సెకండ్ పాయింట్ వచ్చేసి మనకి road ambulance and air ambulance. So ఇది కూడా పాలసీలో కవర్ చేశారు up to the sum insured. Next point వచ్చేసి మనకి ఆయుష్ ట్రీట్మెంట్, అంటే ఆయుర్వేద, యునాని, హోమియో, సిద్ధ, వీటిని కూడా పాలసీలో కవర్ చేశారు up to the sum insured. Next point వచ్చేసి మనకి మోడర్న్ ట్రీట్మెంట్. సో డీటెయిల్గా తెలుసుకోండి, ఈ వీడియో చూస్తే మీకు మోడర్న్ ట్రీట్మెంట్ అంటే ఏంటిదో తెలుస్తుంది. సో ఇది కూడా పాలసీలో కవర్ చేశారు up to the sum insured. Next point వచ్చేసి మనకి pre hospitalization and post hospitalization, అంటే హాస్పిటల్లో అడ్మిట్ కాకముందుకు అయ్యే ఖర్చులు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ తర్వాత అయ్యే ఖర్చులు, లైక్ మెడిసిన్ ఉండొచ్చు, టెస్టులు ఉండొచ్చు, డాక్టర్ ఫీజు ఉండొచ్చు, వీటిని కూడా పాలసీలో కవర్ చేశారు. Pre hospitalization sixty days, Post hospitalization one eighty days అంటే సిక్స్ మంత్స్ వరకు మీకు కవర్ చేశారు పాలసీలో. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి home care treatment and domiciliary treatment రెండు కూడా సేమే, ఇంటి దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది కూడా up to the sum insured cover చేయడం జరిగింది, బట్ డాక్టర్ అప్రూవ్డ్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి హెల్త్ చెకప్ బెనిఫిట్. ఇది డే వన్ నుంచి మీకు కవర్ చేశారు. ఇక్కడ నేను లీస్ట్ చూపిస్తున్నా. ఈ లీస్టులో ఉన్న హెల్త్ చెకప్ని మీరు సెలెక్ట్ చేసుకొని నెట్వర్క్ సెంటర్స్లో మీరు చెకప్ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి రీఅష్యూర్ ఫర్ ఎవర్. ఇది ఎలా పనిచేస్తుంది అంటే మీరు ఒక టెన్ ల్యాక్స్ రూపీస్ పాలసీ తీసుకున్నారు, టూ థౌజండ్ థర్టీలో మీకు క్లెయిమ్ వచ్చింది, టెన్ ల్యాక్స్ రూపీస్ని మీరు యూజ్ చేసేసారు. అప్పుడు ఈ రీఅష్యూర్ అనేది ట్రిగర్ అవుతుంది. ట్రిగర్ అంటే ఏంటిది? ఆన్ అవుతుంది. సో అప్పుడు అదే ఇయర్లో మళ్ళీ మీకు క్లెయిమ్ వచ్చింది అనుకోండి, కంపెనీ ఇంకొక టెన్ ల్యాక్స్ రూపీస్ పే చేయడం జరుగుతుంది. మళ్ళీ అదే ఇయర్లో థర్డ్ టైం కూడా క్లెయిమ్ వచ్చింది అనుకోండి, మళ్ళీ పే చేస్తుంది. అన్లిమిటెడ్గా రీఅష్యూర్ అనేది అవుతుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి మిరాకిల్. ఇది డెలివరీని కవర్ చేస్తుంది. నార్మల్ డెలివరీ ఉండొచ్చు, సి సెక్షన్ ఉండొచ్చు, లేకుంటే కన్సల్టేషన్ ఉండొచ్చు, సరగోసి మదర్ ఉండొచ్చు, లేకుంటే వ్యాక్సినేషన్ ఛార్జెస్, వీటన్నిటిని పే చేయడం జరుగుతుంది. సో ఇక్కడ లిమిట్ ఇచ్చారు. మీరు త్రీ ల్యాక్స్ పాలసీ తీసుకుంటే four thousand rupees, ten lakhs policy తీసుకుంటే twelve thousand rupees, twenty lakhs నుంచి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ తీసుకుంటే twenty thousand, and fifty lakhs నుంచి వన్ క్రోర్ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ వరకు మీకు కవర్ చేయడం జరిగింది. ఇక్కడ వెయిటింగ్ పీరియడ్ వచ్చేసి మనకి గోల్డ్ వేరియంట్ తీసుకుంటే ఫార్టీ ఎయిట్ మంత్స్, డైమండ్ తీసుకుంటే twenty four months, platinum and titanium తీసుకుంటే నైన్ మంత్స్ వెయిటింగ్ పీరియడ్లో ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి లాక్ the clock. So ఇది ఎలా పనిచేస్తుందంటే ఉదాహరణకి మీ ఏజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్, మీరు ఒక థర్టీ థౌజండ్ రూపీస్ కట్టి ప్రీమియం పే చేసి పాలసీ తీసుకున్నారు. సో మీకు క్లెయిమ్ నెక్స్ట్ క్లెయిమ్ వచ్చేంత వరకు కూడా మీకు అదే ప్రీమియం అనేది కంటిన్యూ అవుతుంది. ఈవెన్ టెన్ ఇయర్స్ తర్వాత మీకు క్లెయిమ్ వచ్చినా అదే ప్రీమియం అనేది కంటిన్యూ అవుతుంది. ఇక్కడ గోల్డ్ వేరియంట్ అండ్ టైటానియంలో ఇది అవైలబిలిటీ లేదు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి lock the clock plus. So ఇది మూడు వేరియంట్లో కూడా అవైలబిలిటీ లేదు, ఓన్లీ టైటానియంలోనే అవైలబిలిటీ ఉంది. బెనిఫిట్ ఏంటిది ఈ ప్లస్ వల్ల అంటే మీకు నార్మల్గా క్లెయిమ్ వచ్చేంత వరకు అదే ప్రీమియం ఉంటుంది. కానీ ఇక్కడ మిరాకిల్ బెనిఫిట్ మీరు ఒకవేళ తీసుకున్నారు అంటే మిరాకిల్ క్లెయిమ్ తీసుకున్నారు అనుకోండి, అప్పుడు కూడా మీ ప్రీమియం అనేది పెరగది, సేమ్ ప్రీమియం అనేది మీకు కంటిన్యూ అవుతుంది. అది ఈ లాక్ the clock plus వల్ల మీకు కలిగే బెనిఫిట్. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి బూస్టర్ ప్లస్. సో ఇది ఎలా పనిచేస్తుంది అంటే మీరు పది లక్షల రూపాయలు పాలసీ తీసుకున్నారు, నెక్స్ట్ ఇయర్ ఇది మళ్ళీ మీకు క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఒకవేళ మీకు క్లెయిమ్ వచ్చింది అనుకోండి, ఉదాహరణ మీకు ఒక త్రీ ల్యాక్స్ రూపీస్ క్లెయిమ్ వచ్చింది అనుకోండి, సెవెన్ ల్యాక్స్ రూపీస్ అనేది మీకు క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. సో ఒక్కొక్క వేరియంట్లో ఒక్కొక్క రకంగా ఇది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఇక్కడ చార్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఈవెన్ దో మీకు మిరాకిల్ ద్వారా లభించిన అమౌంట్ కూడా మీకు క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. సో మీరు ఎర్లీ ఏజ్లో తీసుకోవడం వల్ల మీకు మిరాకిల్ బెనిఫిట్ ద్వారా ఎక్కువగా మీకు లాభం జరిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి లీవ్ హెల్త్. ఇది ఎలా పనిచేస్తుందంటే ఎవ్రీడే మీరు వాకింగ్ కానివ్వండి, లేకుంటే జిమ్ యాక్టివిటీస్ ఇలా చేసినప్పుడు మీకు సర్టన్ పాయింట్స్ వస్తాయి. సో ఆ పాయింట్స్ని మీరు రెన్యువల్లో మీరు డిస్కౌంట్ రూపంలో మీరు యూజ్ చేసుకోవచ్చు. Up to maximum thirty percent వరకు మీకు డిస్కౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి సెకండ్ మెడికల్ ఒపీనియన్. సో ఇది ఎలా పనిచేస్తుంది అంటే మీరు ఆల్రెడీ క్లెయిమ్ తీసుకున్నారు, సో దానికి సంబంధించిన సెకండ్ మెడికల్ ఒకవేళ తీసుకోవాలనుకుంటే ఎక్స్పర్ట్ డాక్టర్తో మీరు తీసుకోవచ్చు. నెట్వర్క్ సెంటర్స్ నుంచి మీరు తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఇప్పటిదాకా మనం బేసిక్ ఫీచర్స్ అండ్ బెనిఫిట్స్ గురించి డిస్కషన్ చేశాం. ఇప్పుడు డిస్కషన్ చేయబోయేటివి మనం ఆప్షనల్ రైడర్స్ అంటారు. ఎక్స్ట్రాగా పే చేసి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి, సో ఇది ఎలా పనిచేస్తుందంటే ఉదాహరణకి మీరు ఒక టెన్ ల్యాక్స్ రూపీస్ పాలసీ తీసుకున్నారు. ఒకవేళ మీరు త్రీ ఇయర్స్ పాలసీ తీసుకున్నారు అనుకోండి, అంటే ten lakhs plus ten lakhs plus ten lakhs thirty lakhs rupees. So ఇది మీరు ఫస్ట్ ఇయర్లోనే యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఈవెన్ దో మీకు మిరాకిల్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. మిరాకిల్లో మీకు ఒక ట్వంటీ థౌసండ్ రూపీస్ లభిస్తుంది అనుకోండి, three years sixty thousand rupees లభిస్తుంది. సో ఫస్ట్ ఇయర్లోనే మీరు యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది ఈ త్రీ ఇయర్స్ పాలసీ తీసుకోవడం వల్ల. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి ఫీచర్ రెడీ. ఇది ఎలా పనిచేస్తుందంటే మీరు తీ పాలసీ తీసుకున్నారు సింగిల్గా ఉన్నప్పుడు, సో మీరు అన్ని వెయిటింగ్ పీరియడ్స్ని కంప్లీట్ చేశారు. నెక్స్ట్ మీరు మీ వైఫ్ని యాడ్ చేయించారనుకోండి, వారికి వెయిటింగ్ చేయాల్సిన అవసరం లేకుండానే డే వన్ నుంచి కవరేజ్ అనేది లభిస్తుంది. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి బార్డర్లెస్. సో మీరు విదేశాలకు వెళ్ళి కూడా అక్కడ కూడా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు up to the sum insured. ఇక్కడ మీరు కో పేమెంట్ కూడా పెట్టుకోవచ్చు, twenty percent, thirty percent, forty percent, fifty percent వరకు కూడా మీరు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి క్యాష్ బ్యాక్. ఇది ఎలా పనిచేస్తుంది అంటే మీరు పాలసీ తీసుకున్నారు, ఎలాంటి క్లెయిమ్ రాలేదనుకోండి, కంపెనీ మీకు ఒక క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ క్యాష్ బ్యాక్ని మీరు నెక్స్ట్ రెన్యువల్లో టెన్ పర్సెంట్గా యూజ్ చేయొచ్చు. దాని తర్వాత మీరు ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేసేటప్పుడు ఫైవ్ ఫైవ్ పర్సెంట్గా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే కో పేమెంట్ మీరు ఏదైనా పెట్టుంటే అక్కడ కూడా యూజ్ చేయొచ్చు, లేకుంటే ఓపీడీకి కూడా మీరు యూజ్ చేయొచ్చు, లేదంటే ఏదైనా డిడక్టబుల్ పెట్టుంటే అక్కడ కూడా మీరు యూజ్ చేసుకునే అవకాశం ఉంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి safe guard plus. So consumable ఐటమ్స్ని అన్నిటిని కవర్ చేస్తుంది. List one, list two, list three, list four వరకు కూడా మీకు కవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి వెల్ కన్సల్ట్ ఓపీడీ. సో ఇది ఎలా పనిచేస్తుంది అంటే మీరు ఈ రైడర్ తీసుకున్న తర్వాత మీరు ఆన్లైన్ ద్వారా డాక్టర్ని కన్సల్ట్ కావచ్చు, లేకుంటే డైరెక్ట్గా వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ కావచ్చు, లేకుంటే మీరు మెడిసిన్కి యూజ్ చేయొచ్చు, లేకుంటే మీకు ఏదైనా టెస్టులు చేయించుకుంటే అది కూడా మీరు తీసుకోవచ్చు, జిమ్ మెంబర్షిప్ తీసుకోవచ్చు. సో ఈ రైడర్ వల్ల మీకు ఈ బెనిఫిట్ అనేది లభిస్తుంది. బట్ ఇక్కడ కండిషన్ వచ్చేసి మీకు సర్టన్ లిమిట్ అనేది. నెక్స్ట్ రైడర్ వచ్చేసి మనకి పర్సనల్ యాక్సిడెంట్ రైడర్. సో మీరు పాలసీ తీసుకున్న పది లక్షల రూపాయలు, ఉదాహరణకి పది లక్షల రూపాయలు పాలసీ తీసుకున్నారనుకోండి, మీరు ఫైవ్ ఇస్ట్ కవరేజ్ తీసుకోవచ్చు పర్సనల్ యాక్సిడెంట్.
మ్యాక్సిమం వన్ కరోడ్ వరకు మీరు పాలసీ తీసుకో. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి హాస్పిటల్ డైలీ క్యాష్. అంటే మీరు హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు, మీకు లాస్ ఆఫ్ పే అవుతుంది. మీరు ఒకవేళ బిజినెస్ చేస్తుంటే లేదంటే మీరు జాబ్ చేస్తుంటే మీకు ఎవ్రీడే లాస్ ఆఫ్ పే జరుగుతుంది. కాబట్టి మీరు ఆ పేమెంట్ లాస్ కాకుండా ఉండాలంటే ఈ హాస్పిటల్ క్యాష్ బెనిఫిట్ తీసుకోవచ్చు. ఎంత తీసుకోవచ్చు అంటే ఫైవ్ ల్యాక్స్ రూపీస్ పాలసీ తీసుకుంటే మీకు పర్ డే థౌజండ్ రూపీస్ వరకు మీకు లభిస్తుంది. అలాగే సెవెన్ పాయింట్ ఫైవ్ నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ పాలసీ తీసుకుంటే టూ థౌజండ్ రూపీస్ లభిస్తుంది. ఫిఫ్టీన్ ల్యాక్స్ అబోవ్ పాలసీ తీసుకుంటే per day four thousand rupees వరకు మీకు లభిస్తుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి యాన్యువల్ అగ్రిగేట్ డిడక్టబుల్. సో మీకు ఎంతవరకు తీసుకోవచ్చు అంటే twenty thousand, thirty thousand, fifty thousand, one lakh rupees వరకు మీరు డిడక్టబుల్ ఆప్షన్ చూస్ చేసుకోవచ్చు. దీనివల్ల మీకు ప్రీమియంలో డిస్కౌంట్ రావడం జరుగుతుంది. సో ఇది ఆస్పైర్ పాలసీ యొక్క రివ్యూ. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.